హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. వాహనాలు తనిఖీ చేసిన ci. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో మండల పరిధిలోని గాజుల దిన్నె స్టేజ్ దగ్గర ఆదివారం సాయంత్రం గోనెగండ్ల సీఐ గంగాధర్ వాహనాల తనిఖీ చేపట్టారు. వాహనదారులు వాహన పత్రాలు తప్పనిసరి ఉండాలని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాల నుంచి కాపాడుకోవాలన్నారు. ప్రపంచంలో ప్రాణం కంటే విలువైనది ఏది లేదు. చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వద్దండి. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతా నియమావళిని పాటించాలని ఈ సందర్భంగా ci గంగాధర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బండి ఇదేనా? ప్రతిరోజు విజిబుల్ పోలీసులో భాగంగా వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది. వాహనాలను చిన్నపిల్లలకు ఇవ్వకండి. అలాగే వాహనదా వాహనదారులు లైసెన్స్ తప్పనిసరిగా ఉండవలెను. అలాగే ఇన్సూరెన్సు, తర్వాత బండికి సంబంధించిన అన్ని రికార్డులు తప్పనిసరిగా ఉండి వాహనం నడపాలి. మద్యం సేవించి నడపడము, అధిక లోడ్తో వెళ్ళే ఆటోలు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సాయంకాలం పూట్ల ఈ రోడ్ను మార్కు చూసుకొని జాగ్రత్తగా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి సార్.
నా పేరు గంగాధర్, gonegandla ఇన్స్పెక్టర్.